అందరూ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకున్న క్లాస్ ఏంటంటే బుధుడు సంబంధించేటువంటి వృత్తులు. కాబట్టి బుధుడు మెయిన్గా జ్యోతిష్ శాస్త్రానికి అతి ముఖ్యమైనటువంటి ప్లానెట్. కాబట్టి దశమ స్థానంతో సంబంధం ఉన్నా కానీ, దశమాధిపతి అయినా కానీ, దశమంలో బుధుడున్నా కానీ, అదేవిధంగా మిథున రాశి కానీ, మిథున లగ్నం కానీ, కన్యా రాశి కానీ, కన్యా లగ్నం కానీ అయి ఉన్నట్టయితే బుధుడితో సంబంధ భావంగా వీళ్ళు ఏర్పడినప్పుడు వాళ్ళకి జ్యోతిష్ శాస్త్రాన్ని బాగా అబ్బడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సిఏగా చేయడానికి, అదేవిధంగా ఐసిడబ్ల్యూకి సంబంధించినటువంటి వృత్తులు చేయడానికి, లేఖకులుగా ఉండటానికి. లేఖకులు అంటే మనము ఒక రిజిస్ట్రేషన్ చేయాలి అంటే మనము కంపల్సరీ ఒక డాక్యుమెంట్ రైటర్ కావాలి. కాబట్టి అలాంటి డాక్యుమెంట్ రైట్స్కి, డిటిపి వర్క్కి, అదేవిధంగా అనువాదకులుగా ఉండటానికి, ట్రాన్స్లేటర్లుగా ఉండటానికి, రాయబారానికి అంటే మధ్యవర్తిత్వం వహించి మన బ్రోకర్ చేస్తూ ఉంటారు, రాయబారం కానీ మధ్యవర్తిత్వం కానీ ఈ రెండింటికి ఆయనే కారకుడు. నెక్స్ట్ వార్తకి, న్యూస్కు సంబంధించిన వాటికి, తంతి తపాలా శాఖకి అంటే పోస్ట్ ఆఫీసెస్ ఉంటాయి వాటిలో ఉద్యోగాలకి, హై కమ్యూనికేషన్ అంబాసిడర్ అనే కొన్ని కొన్ని ఉంటాయి. అంటే హై కమ్యూ హై కమ్యూనికేషన్ సంబంధించేటువంటి అనుకరణలకి వాటికి ఆయనే కారకుడు చెప్పబడుతుంటుంది. అదేవిధంగా ఇతర దేశాలకు వెళ్ళడానికి మనకి పాస్పోర్ట్స్ ఏర్పాటు చేసేటువంటి వృత్తులు కానీ, అది ఇతర దేశాల్లో జాబ్స్ ఇప్పించే వృత్తులు కానీ వీళ్ళకి బాగా పనిచేస్తూ ఉంటాయి. నెక్స్ట్ నటనకి, నటనకు కూడా బుధుడే కారకుడు, నటించడానికి కూడా బుధుడే కారకుడు. నెక్స్ట్ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ఏదైతే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉన్నాయో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కూడా బుధుడే కారకుడు. నెక్స్ట్ రచయితలకు ఉండటానికి, నటులుగా ఉండటానికి, ప్రచురణ రంగానికి అంటే ప్రింటింగ్ సంబంధించినటువంటి వాటిల్లో మనం జాబ్స్ మనం పొందితే మంచి బుధుడు కారకుడు అవుతుంది. వాటి ద్వారా మంచి సంపాదనను పెంచడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. నెక్స్ట్ టీవీ రంగానికి, పత్రికా రంగానికి, మీడియాకి, ఉపన్యాసకులుగా ఉండటానికి, రత్న శోధన కానీ జియోమాలజిస్ట్ అంటారు, అంటే స్టోన్స్ అమ్ముతూ ఉంటారు, ఆ స్టోన్స్ అమ్మడానికి, పెయింటర్స్కి, నెక్స్ట్ అమ్మేటటువంటి వ్యాపారాలకి, నాటక రంగానికి, సినిమా రంగానికి, వైద్యానికి, వైద్యంలో కూడా బుధుడే మెయిన్ కాదు. కానీ కన్యాలగ్న జాతకులు కానీ కన్యాల సంబంధాలు ఉన్నప్పుడు చాలా మంది కన్యాలగ్న వృత్తి వైద్యం వైపు వెళ్తూ ఉంటారు. చాలా జాతకాలు గమనిస్తూ ఉండండి. నెక్స్ట్ పుస్తక విక్రయాలకి, పుస్తకాలు అమ్ముకోవడానికి, తోటమాలిగా ఉండటానికి, గణికులుగా అకౌంట్స్కి సంబంధించిన విషయాలకి, వాహన నంబర్లు ప్లేట్లు తయారు చేసే వృత్తులు ఉంటాయి కొన్ని, వాహన నంబర్లు నంబర్లు ప్లేట్ తయారు చేసే వృత్తులకి. నెక్స్ట్ ఆర్టీఏ ఏజెంట్స్కి ఉంటారు. ఆర్టీఏ ఏజెంట్గా ఉండాలంటే బుధుడే మెయిన్ కారకుడు. కాబట్టి ఆర్టీఏ ఏజెంట్స్కి, దినవార దినవారంలో వచ్చేటువంటి అంటే మనకి వారం వారం ఈ రాశి ఫలితాలు వస్తుంటాయి, ఆ రాశి ఫలితాలు రాయడానికి, అదేవిధంగా దినవార వివిధ పత్రికలకి, ఇంటింటికి చేరవేసేటువంటి డెలివరీ బాయ్స్కి, అంటే వివిధ వస్తువులు మనము డెలివరీ చేస్తూ ఉంటాం కాబట్టి వివిధ వస్తువులను డెలివరీ చేసే బాయ్స్కి ఉండడానికి, ఆన్లైన్ వ్యాపారానికి, కార్యాలయాల్లో డిస్పాచ్కి, అంటే కార్యాలయ డిస్పాచ్ వృత్తులు ఉంటాయి కొన్ని, కార్యాలయ డిస్పాచ్కి, next inward outward inward section ఉంటుంది మనకి. అంటే ఇన్వర్డ్ అవుట్వర్డ్ అంటే వచ్చే వస్తువులు పోయే వస్తువులు లాసుకునేటువంటి కొన్ని ఉంటాయి. అలాంటి ఉద్యోగాలకి, ఎక్స్రేకి, ఎక్స్రే టెక్నీషియన్స్కి, ల్యాబ్ టెక్నీషియన్స్కి, ఫార్మసీకి. ఇప్పుడు మనం ఎక్స్రే ల్యాబ్ పెడదాం అనుకుంటున్నాం, బుధుడు బాగా అనుకూలంగా ఉండి బుధుడితో దశమస్థానం సంబంధం ఉంటే ఎక్స్రే వ్యా వ్యాపారం పెడితే కలిసి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఎక్స్రే వ్యాపారం కాకుండా వేరే హోటల్ పెట్టడం కూడా నష్టపోతూ ఉంటారు. ఆ విధంగా ఇది దశమ స్థానం మీద బేస్ అయ్యి వాళ్ళకి చాలా చక్రం చెప్పు ఉంటూ ఉంటుంది. నెక్స్ట్ ఎక్స్రే టెక్నీషియన్స్కి, ల్యాబ్ టెక్నీషియన్స్కి, ఫార్మసీ రంగానికి, ఆకుకూరలకి, ఆ కూరగాయలు అమ్మేటువంటి విక్రయాలకి, న్యాయవాదికి, లాయర్కి కూడా బుధుడే కారకుడు. నెక్స్ట్ జర్నలిస్ట్, పాత్రికేయులు లేదా విలేకరు అంటూ ఉంటాం, జర్నలిస్ట్ వార్తకి, పత్రికా ఏజెన్సీకి, గ్రంథశాలకు, లైబ్రరీకి, వడ్డీ వ్యాపార వడ్డీ వ్యాపారానికి, బ్యాంకింగ్ సెక్టార్కి, మఠాధిపతులుగా ఉండటానికి, మఠాధిపతులుగా ఉండి కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మఠాధిపతులకి, ఎడిటర్లకి, ధాన్యపు మిల్లర్లకి, చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టర్గా ఉండటానికి, లెక్చరర్స్కి, ప్రొఫెసర్స్కి, సెక్రటరీస్కి, అదేవిధంగా డిక్షనరీ రైటర్స్ మొత్తాన్ని కూడా బుధుడు ద్వారా అవి మనం చేసినట్టయితే మంచి ఉద్యోగ స్థితి పొంది వాటి ద్వారా మన ఆదాయం పొందడానికి అవకాశాలు బుధుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు. ఇది బుధగ్రహం యొక్క ముఖ్యమైనటువంటి వ్యాపారాలు. కానీ బుధుడు మనకి దశమ స్థానంలో ఉన్నా, దశమాధిపతి సంబంధం ఉన్నా, అదేవిధంగా మిథున కానీ కన్యా లగ్న జాతకులైనా కానీ, మిథున కన్యా రాశులైనా కానీ వీళ్ళకి బుధుడితో సంబంధ బాంధవ్యాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇలాంటి వ్యాపారాలు చేసినప్పుడు వాళ్ళకి మంచి చేసే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది మనకి బుధ మహాగ్రహం నుంచి మనం ఇప్పటి వరకు బుధగ్రహం యొక్క ముఖ్యమైన కారకత్వాలు మొత్తం తెలుసుకున్నాము. బుధగ్రహం వాళ్ళు ఏ విధంగా ఉంటారో తెలుసుకున్నాము. బుధగ్రహం వల్ల వచ్చే వ్యాధుల గురించి తెలుసుకున్నాము. బుధగ్రహం సంబంధించేటువంటి ఏ వృత్తులు చేస్తే బాగుంటుంది విషయాలు మొత్తం కూడా మనము బుధగ్రహం నుంచి పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే బృహస్పతి గురుడు. గురుడు కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి, గురుడుకు సంబంధించిన వ్యాధులు ఏ విధంగా ఉంటాయి విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. అందరూ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా కింద తెలియజేయండి. మీ Bharadwaj Sharma, M A P H D in astrology. ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా ఇస్తారని నేను అనుకుంటున్నాను. మీ భరద్వాజ్.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.